కళ్యాణ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరితో ఇలా అంటూ ఉంటాడు. నాకు ఒక సినిమాలో మొత్తం పాటలన్నీ కూడా రాసే అవకాశం వచ్చింది అని చెప్పి అంటాడు. అది వినగానే కావ్య, స్వప్న, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక ధాన్యలక్ష్మి కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా కళ్యాణ్కి అలాంటి ప్రమోషన్ వచ్చిందని తెలిసి అందరూ కూడా కళ్యాణ్ కోసం సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. ఇక కంగ్రాట్స్ చెప్తూ అందరూ కూడా సెలబ్రేషన్ సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉంటారు. అలా అందరూ కూడా సరదాగా సెలబ్రేషన్స్ చేస్తూ వాళ్ళైతే అందరూ కూడా డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అలా వాళ్ళు సరదాగా గడుపుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య, నానమ్మ వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక రాజ్ రాజ్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అలా అందరూ కూడా సరదాగా గడుపుతూ ఉంటారు. ఇంతలో అది తెలిసి అనామిక అయితే రుద్రాణితో ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది. ఏంటి ఆంటీ, ఈ ఆనందం ఇంకొద్దిసేపు మాత్రమే. ఈ ఆనందం ఇప్పుడు అగ్గిలా ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే అలాంటి అగ్గిని నేను సృష్టించబోతున్నాను. ఈ ఆనందం ఇంకెంతసేపు ఉండదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రుద్రాణి అయితే ఏం చేస్తున్నావు నువ్వు, అసలు నీ ఉద్దేశ్యం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అనామిక ఇలా అంటూ ఉంటుంది. నేను ఇప్పుడు ఆఫీస్ని తగలబెట్టే ప్లాన్ వేశాను. అది తెలిసి రాజ్, కావ్య ఏమైపోతారో ఒక్కసారి ఆలోచించండి ఆంటీ అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న రుద్రాణి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక అనామిక తను చేసిన ప్లాన్ ప్రకారం ఆఫీస్ని తగలబెట్టేస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.